కోడలి పిల్ల, కొంచెం కాఫీ నీళ్ళు నా మొహాన్ని కొట్టవే. పొద్దున్నుంచి కాఫీ లేదు, టీ లేదు, ఎక్కడికి పోయిందో ఏదో. కోడలి పిల్ల. అత్తయ్య గారు కాఫీ. ఏంటే అది మొహానికి? ఇది పసుపు చందనంతో చేసిన పసుపు కలర్ ప్యాక్ అత్తయ్య గారు. ఇది పూసుకోవడం వల్ల మొహం అంతా షైనింగ్ వచ్చేస్తుంది అత్తయ్య గారు. సర్లే వెళ్ళు. కోడలా, కొంచెం వాటర్ ఉంటే ఇవ్వవే, గొంతంతా వెండిపోతుంది. మళ్ళీ ఇదేం ప్యాకే ఇలా ఉంది? ఇది బీట్రూట్తో చేసిన రెడ్ కలర్ ప్యాక్ అత్తయ్య గారు. ఇది వేసుకోవటం వల్ల మొహంలోని ముడతలంతా పోయి మొహం అంతా నిగనిగలాడుతుందంట. అందుకే వేసుకున్న ఈ ప్యాక్ బాగుందా?
ఏదో తేడాగా ఉందేంటి?
సర్లే వెళ్ళు. ఏమైంది ఇవాళ గంటకో ప్యాక్ వేసుకొని వస్తుంది? అత్తయ్య గారు, అత్తయ్య గారు లేకండి, అన్నం తిందురు. దెయ్యం దెయ్యం, అమ్మో దెయ్యం, అమ్మో. వస్తే నీ మొహం మండ, నీకేం పోయే కాలమే. దయ్యం అనుకొని భయపడి సచ్చాను కదే. ఎవరైనా బయట చూస్తే దయ్యం అనుకుంటారే. ఇది కాఫీ ప్యాక్ అత్తయ్య గారు. ఇది పూసుకుంటే నేను యవ్వనంగా కనిపిస్తానంట. ఎవరైనా బయట వాళ్ళు చూస్తే ఏలియన్ ఏమోనని తీసుకుపోయి మ్యూజియంలో పెడతారే. నీకేం పోయే కాలమే ఇలా ప్యాకుల మీద ప్యాకులు వేస్తున్నావు. మనం మనం బజారు వెళ్తున్నప్పుడు అందరూ ఏమన్నారు? నన్ను చూపించి మీతోటి ఎవరివిడ మీ చెల్లెలా అని అన్నారు. అప్పుడు నేను ఎంత హర్ట్ అయ్యానో తెలుసా? అందుకే ప్యాకుల మీద ప్యాకులు వేసైనా సరే ఈసారి బజారుకి వెళ్ళినప్పటికీ నన్ను చూసి ఎవరివిడా మీ మనవరాలా అనేలా చేస్తా చూడండి. ఏడ్చావులే, మొహంలో కళ ఉండాలే కళ. ఇలా ప్యాకుల మీద ప్యాకులు వేస్తే రాదు. నిన్ను చూస్తుంటేనే నాకు డోకొచ్చేలా ఉంది. ముందుకు నుంచి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.